ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి నమస్తే తెలంగాణ వార్తా దినపత్రిక రావడం జరిగింది. ఊరించి ఉద్యోగులను మోసం చేసి అంటూ వీరొక కథనాన్ని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఉపాధ్యాయ ఉద్యోగులకు చూపుల కన్నా ఎదురు చూపులు మిన్న అనే పాట సరిగ్గా సరిపోతుందని, ఆ పార్టీ అధికారంలోకి రావడానికన్నా ముందు అన్ని వర్గాలకు అలవిగాని హామీలు ఇచ్చినట్టుగానే వీరికి కూడా ఎన్నో హామీలు ఇచ్చింది. కానీ ఏడాది దాటినా ఆ హామీలు అమలు కావడం లేదంటూ మచ్చుకు ఒక ఉదాహరణ తీసుకుంటే అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలు విడుదల చేస్తామని ఆ పార్టీ నాయకులు ఒక విడత కరువు భత్యం మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారని, మరి మిగిలిన నాలుగింటి సంగతి దేవుడికే తెలుసంటూ కొండవరం దేవి ప్రసాదరావు పేర్కొనడం జరిగింది. గత కేసీఆర్ ప్రభుత్వం దేశంలోనే మొదటిసారిగా PRC ఏర్పాటుతో పాటు 5% ఇంటీరియం రిలీఫ్ అంటే మధ్యంతర భృతి ప్రకటించి అమలు చేసింది. 6 నెలల్లో PRCని అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ మాత్రం గడువును పెంచుతూ పోతుంది. గత కేసీఆర్ ప్రభుత్వం రెండుసార్లు PRC commission సిఫార్సులకు ఆమోదం తెలిపి 73% ఫిట్మెంట్ ఇచ్చింది. దీంతో ఉద్యోగుల వేతనాల్లో గణనీయమైనటువంటి మార్పు వచ్చింది. జీతం పెరుగుదల విషయంలో దేశంలోనే తెలంగాణ ఉద్యోగులు ముందు వరుసలో నిలిచారంటూ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. మరి ఇటీవల సర్వశిక్ష అభియాన్ సంబంధించి ఉద్యోగులు వారి యొక్క ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి మరి ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం మండిపడతా ఉంది. క్షమించాలి, బీఆర్ఎస్ నాయకులు మండిపడతా ఉన్నారు. 2023 జూలై 1 నుంచి కొత్త PRC అమలు కావాలని, కానీ ఇప్పటివరకు అతిగతి లేదని, ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. అంతేకాదు ఈ నాలుగేళ్లలో అమలవుతుందో లేదో అని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు.